ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమచ్చంకరదేశికేంద్రరచితే తుంగాపగాతీరగే శృంగేర్యాఖ్యపురస్థితే సువిమలే సన్మౌని సంసేవితే పీఠే తాం రవికోటిదీప్తసహితాం రారాజమానాం శివాం రాజీవాక్షముఖామరార్చితపదాం వందే సదా శారదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతి ఆర్యా శతకం మనము ఇప్పటి వరకు ఎనిమిది శ్లోకాల వరకు చెప్పుకున్నాం కదా. ఈరోజు తొమ్మిదవ శ్లోకం నుంచి పదమూడవ శ్లోకం వరకు మళ్ళీ ఒక్కసారి మనము అర్థాన్ని, ఆ తల్లి యొక్క రూపాన్ని ఏ విధంగా ఆ మూక శంకరులు వర్ణిస్తూ ఉన్నారో తెలుసుకుందాం. ఆయన తన ధ్యానంలో ఆ కామాక్షి పరదేవతను అధిష్టాపన చేసుకొని రాసినటువంటి ఈ మూక పంచశతిలో ఆర్యాశతకంలో ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆమె రూపాన్ని కన్నులతో కాకుండా మనసుతో చూస్తూ ఉన్నాడు. ఆదృత కాంచీ నిలయాం ఆద్యామారూఢ యవ్వనాటోపాం ఆగమవతం సకలికాం ఆనందాద్వైత కందళీం వందే. ఆదృత కాంచీ నిలయాం ఆద్యాం ఆరూఢ యవ్వనాటోపాం. కాంచీ నగరాన్నే తన నిలయంగా చేసుకుంది అని చెబుతూ ఉన్నాడు. కానీ తన హృదయాన్ని కాంచీ నగరంగా భావించి అధిష్టాపన చేసుకున్నారు మూకశంకరులు. ఆ తల్లి హృదయంలో ఏ విధంగా ఉందో వర్ణిస్తూ ఉన్నారు. ఆద్యాం ఆరూఢ యవ్వనాటోపాం ఆద్యాం ఆరూఢ యవ్వనాటోపాం, ఎప్పటికీ కూడా ఆమె పదహారేళ్ల యవ్వనంతోనే యవ్వనవతిగా సౌందర్యవతిగా విరాజిల్లుతూ దర్శనమిస్తోందిట ఆ కాంచీ నగరంలో. ఏ విధంగా? యవ్వన గర్వపర్వమునెక్కి ఆద్యాం ఆరూఢ యవ్వనాటోపాం. ఆమెకు ముసలితనం ఎక్కడుంటుంది? ఆ తల్లి ఎప్పుడు కూడా యవ్వనంగానే ఉంటుంది. అంతేకాకుండా ఆగమవతం సకలికాం, ఆగమవతం సకలికాం అంటే వేదాలు, ఆగమాలంటే వేదాలనే ఆమె ఆ తలలో శిరోభరణంగా ధరించిందట. చక్కగా తలలో ఒక బిళ్ళలాగా ఆమె ధరించింది ఆగమాలను. అంటే చూడండి, ఆ తల్లిని ఎవరైతే పూజిస్తారో వారికి వేదాలలో రహస్యాలన్నీ కరతలామలకాలే, అన్నీ అర్థమైపోతాయి అంటూ ఉన్నారు. ఆ తల్లిని మనసులో ఉంచుకున్నట్లయితే ఆగమాల యొక్క రహస్యాలన్నీ తెలిసిపోతాయి. అంతేకాకుండా ఆనందాద్వైత కందళీం వందే, ఆనందాద్వైత కందళీం, అద్వైత మతంలో ఉన్నటువంటి ఆనందం అనేటువంటి కందళీం అంటే వృక్షం, ఆ వృక్షానికి ఆమె మొలక అంటూ ఉన్నాడు ఆ కామాక్షిదేవి. మనకందరికీ తెలుసు, కంచిలో ఒక వృక్షం కూడా ఉంటుంది. ఆ ఆ వృక్షం, ఆ మామిడి వృక్షం క్రింద వారిద్దరికీ వివాహం జరిగింది పార్వతీ పరమేశ్వరులకు. ఆమె ఆనంద అద్వైత వృక్షానికే మొలక అంటున్నారు. అంటే కామాక్షి పరదేవతను ఎవరైతే ధ్యానిస్తారో, ఎవరైతే తమ హృదయంలో అధిష్టాన దేవతగా కొలుస్తారో వారికి అద్వైతమనేటువంటి ఆనందాన్ని ఆమె సంప్రాప్తింపచేస్తుంది అని చెబుతూ ఉన్నాడు. ఇక వేరొక శ్లోకం చూద్దాం. తుంగాభిరామ కుచభర శృంగారితం ఆశ్రయామి కాంచిగతం గంగాధర పరతంత్రం శృంగారాద్వైతతంత్ర సిద్ధాంతం.
చిన్న శ్లోకాలే అయినా ఎంత చక్కటి అర్థం ఇమిడి ఉందో చూడండి. తుంగాభిరామ కుచభర. పైన శ్లోకంలో వేదాలు అద్వైతానందాన్ని గురించి చెప్పాడు. ఇక్కడ ఇక్కడ ఈ శ్లోకంలో శృంగారాన్ని గురించి చెబుతూ ఉన్నాడు. ఆ తల్లి సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క శృంగార దేవతగా ఉంటుంది అని చెప్తూ ఉన్నాడు. తుంగాభిరామ కుచభర శృంగారితమాశ్రయామి. ఆ శివుడి కోసం చక్కగా ఉన్నటువంటి తన స్తనాలను అలంకరించుకుంటుందట ఆ తల్లి శృంగారంగా. అంతేకాకుండా శివునికి విధేయంగానే ఉంటుంది. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం కదా, వంగినటువంటి స్తనముల భారంతో అంటే శివుడికి వినయ విధేయతలతో ఉంటుంది ఆ తల్లి. ఎంత గొప్ప శక్తి ఉన్నా సరే ఆ పురుషుని ముందు స్త్రీ విధేయంగా ఉంటుంది. ఆ తల్లి వద్ద మనం అది నేర్చుకోవాలి అని ఇక్కడ తెలుసుకోవాలి. కాంచిగతం గంగాధర పరతంత్రం. ఆ శివునికి, పరమేశ్వరునికి ఇల్లాలిగా ఆయనలో సగభాగంగా ఉంటూ ఆయనను అనుసరిస్తూ ఉంటుంది ఆ తల్లి. శృంగారాద్వైత తంత్ర సిద్ధాంతం. శృంగార అద్వైత తంత్ర సిద్ధాంతం అంటే కేవలము ఆనందమే కాదు, ఇక్కడ శృంగారము, అంతేకాకుండా శక్తి, జ్ఞానము ఇవన్నీ కూడా ఆ కంచి కామాక్షిని ఆరాధిస్తే కలుగుతాయి. శివునికి ఎంత విధేయతగా ఉంటుంది ఆ అమ్మవారు అని ఇక్కడ చెబుతూ ఉన్నాడు. అంటే ఆత్మ పరమాత్మ గురించి కూడా వర్ణిస్తూ ధ్యానం చేస్తున్నప్పుడు సంపూర్ణంగా ఆత్మ పరమాత్మలో లీనమైపోతేనే చక్కటి ప్రశాంతత లభిస్తుంది. ఆ తల్లి ఆత్మ అయితే ఆ శివుడు పరమాత్మ. ఇక్కడ చక్కగా వివరిస్తూ ఉన్నాడు. ధ్యానంలో ఆ తల్లిని సేవిస్తూ ఉన్నాడు. కాంచీరత్న విభూషాం కామపి కందర్పసూతికాపాంగీ పరమాం కళాం ఉపాసే పరశివవామాంక పీఠికాసీనా.
అబ్బా, కళ్ళు మూసుకుంటే ఆ తల్లి ఏ విధంగా ఉంది కాంచీపురంలో. కాంచీరత్న విభూషాం, కాంచీపురానికే ఆమె రత్నభూషణమైనటువంటి ఆ తల్లి అని చెప్తూ ఉన్నాడు. చూడండి ఎంత గొప్పది రత్న భూషణమైనటువంటి ఆ తల్లి. ఆ కాంచీనగరంలో కంచి కామాక్షి వెలసింది కాబట్టే ఆ కాంచీపురానికి ధన్యత చేకూరింది, కంచి పీఠానికి కూడా ధన్యత చేకూరింది. ఎందుకంటే శంకరాచార్యుల వారు పీఠాన్ని స్థాపించారు. అలాగే చంద్రశేఖర సరస్వతుల వారు కూడా దానికి ఎంతో న్యాయం చేకూర్చారు. మరి ఆ కంచి కామకోటి పీఠాధిపతులందరూ కూడా ఆ తల్లికి అంత సేవ చేశారు. ఆమె కాంచీ నగరానికే రత్నము వంటిది. కామపి కందర్పసూతికాపాంగీ, కామపి కందర్పసూతికాపాంగీ, ఆ పార్వతీ పరమేశ్వరుల మధ్య ప్రేమను అంకురింప చేయడానికి మన్మధుడు బాణాలు వేశాడు. ఆ క్షణంలో శివుని యొక్క కోపాగ్నికి ఆయన దగ్ధమైపోయాడు. కానీ ఆయన భార్య రోదనకు ఆ పార్వతి తల్లి మళ్ళీ కూడా జాలిపడింది. అమ్మా, నా భర్తను నాకు ఇయ్యవా అని జాలిగా వేడుకొనగానే ఆ దయామయి అయినటువంటి ఆ తల్లి మళ్ళీ ప్రాణం పోసింది. నీకు మాత్రమే నీ భర్త కనిపిస్తాడు అని. అంటే ఇక్కడ మన్మధుని యొక్క సూతికాపాంగి అంటే ప్రసూతి గృహము ఆ తల్లి. ఆమె దయవలనే మళ్ళీ ప్రాణం పోసుకున్నాడు ఆ మన్మధుడు. చూడండి, ఇక్కడ ఆయన కోపాగ్నికి భస్మమైపోయినా సరే ఆ తల్లి దయ వలన మళ్ళీ భర్తగా తన భార్యకు చిక్కినటువంటి వాడు మన్మధుడు. మనం చెప్పుకున్నాం కదా, కుండలిని యందు మన్మధుని ఓజస్సుగా మార్చుకుంటే మనకు అత్యంత ఉపయోగకరమైనటువంటి జ్ఞానము కలుగుతుంది. ఆ అర్థం కూడా వస్తుంది సౌందర్యలహరిలో. మనం ఈ విషయాన్ని తెలుసుకుంటాం. పరమాం కళాముపాసే పరశివ వామాంక పీఠికాసీనాం పరమాం కళాం ఉపాసే, ఆమె అరవై నాలుగు కళలలో ఆరితేరినటువంటి తల్లి, షోడశ కళా రూపిణి. మనం లలితా సహస్రనామ స్తోత్రంలో ప్రతి పదము కూడా షోడశ కళలతో ఉంటుంది ఆ తల్లి. ఇక్కడ అలాంటి పరమాం కళాం ఉపాసే, ఎలా ఉంటుందా తల్లి? పరశివ వామాంక పీఠికాసీనాం అంటే శివుని వామాంకము, వామాంకము పైన తొడపైన కూర్చొని ఉంటుందా తల్లి. పరమశ్రేష్టమైనటువంటి ఒక కళ, ఆమెను నేను ఉపాసిస్తాను అంటూ ఉన్నాడు. అంటే ఆ తల్లిని హృదయంలో నిలుపుకోవాలంటే ఆ పరమశివుని కూడా హృదయంలో నిలుపుకోవాలి. వారిద్దరు లేనిదే ఇక్కడ ఏకత్వం అనేది లేదు. అందుకనే ఇక్కడ చెప్తున్నారు మూకశంకరులు, ఆ పరమశివుని తొడపైన కూర్చున్నటువంటి ఆ తల్లిని నేను ఉపాసిస్తాను అంటూ ఉన్నారు. చూసారా, శృంగారము, అంతేకాకుండా ఆనందము, అంతేకాకుండా దయ కలిగినటువంటి ఆ తల్లిని నేను ఉపాసిస్తాను అంటూ ఉన్నాడు. ఇంకా కంపాతీరచరాణాం కరుణాకోరకిత దృష్టిపాతానాం కేళీవనం మనో మే కేషాంచిద్భవతు చిద్విలాసానాం. కంపాతీరచరాణాం, కంపా నదీ తీరంలో సంచరిస్తూ ఉంటుంది ఆ తల్లి. ఎప్పుడు కూడా కంపాతీర చరాణాం చరిస్తూ ఉంటుంది. అంతేకాకుండా కరుణాకోరకిత దృష్టి పాతానాం, కరుణా కోరకిత దృష్టి అంటే దయ అనేది మొట్టమొదట ఆ తల్లి వద్దనే దొరుకుతుంది. ఒక మొగ్గగా, పువ్వుకు మొట్టమొదట మొగ్గ వస్తుంది, అది వికసిస్తుంది. మొగ్గగా అంటే ఆ తల్లి వద్ద నుండే కరుణ అనేది మనకు మొట్టమొదట లభిస్తుంది. ఆ దృష్టి పాతానాం, అందుకే కంచి కామాక్షి యొక్క దృష్టి కరుణా పూరిత కరుణాపూరిత తరంగిత అంటే ఆ కరుణతో కూడినటువంటి దృష్టి ఆ తల్లి కురిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ దృష్టి నా మీద పడుగాక అని అంటూ ఉన్నాడు. కరుణా కోరకిత దృష్టి పాతానాం కేళీవనం మనోమే కేశాంచిద్భవతు చిద్విలాస. కేళీవనం మనోమే, చక్కగా అంటే ఏంటి? విహార ఉద్యానవనం నా మనస్సు ఆ ఆనందంలోనే ఉండాలి, ఆ తల్లి ధ్యానంలోనే పరవశించిపోవాలి. ఆమె ఆడుకుంటున్నట్లుగా, ఆమె అక్కడ తిరుగుతున్నట్లుగా ప్రతి చోట ఆమె కనపడాలి. అందుకే అంటూ ఉంటారు కంచిలో కామాక్షి ఒక చిన్న పిల్లగా తిరుగుతూ ఉంటుంది. అలాగే శ్రీశైలంలో కూడా భ్రమరాంబికాదేవి అలాగే తిరుగుతూ ఉంటుంది. మనం ఎవ్వరము కూడా ఆమెను గుర్తించలేము. కానీ ఏ చిన్న బాలను చూసినా, ఏ స్త్రీని చూసినా అమ్మవారి స్వరూపంగానే భావించి నమస్కారం చేసుకోవాలట. చూసారా, ఆ తల్లి ప్రేమను కురిపించడానికి ఏదో ఒక రూపంలో అక్కడ తిరుగుతూనే ఉంటుందట. ఇక్కడ ఏమంటున్నాడు? కేళీవనం మనోమే కేశాంచిద్భవతు చిద్విలాసాం. అంటే ఆమె చిద్విలాసంగా చూసేటువంటి ఆ చూపులకు నా మనస్సు పరవశించిపోయి విహారం ఉద్యానవనం అగుగాక అంటూ ఉన్నాడు. అంటే ఏంటి? హృదయంలోనే ఆమెను ధ్యానించి ఆమె చూపులను నిలుపుకొని ఆనంద డోలికలలో ఊగులాడడం. అది ఎప్పుడు జరుగుతుంది? ఆ దృష్టిని మన హృదయంలో ప్రతిష్ఠించుకున్నప్పుడే. అదే ధ్యానం. ఆ ధ్యానంతోనే ఆ తల్లిని సేవిస్తూ ఉన్నాడిక్కడ. ఇక్కడ ఆమె కరుణతో కూడినటువంటి దృష్టిలో నేను ఈదులాడాలి, ఆనంద డోలికలలో ఊగులాడాలి అన్నటువంటి భావాన్ని చెబుతూ ఉన్నాడు. ఆమ్రతరుమూల వసతే ఆదిమ పురుషస్య నయన పీయూషం ఆరబ్ధ యవ్వనోత్సవం ఆమ్నాయ రహస్యం అంతరమవలంబే. ఆమ్రతరుమూల వసతే, అదే ఆమ్ర వృక్షం యొక్క మూలాన్ని నివాసం చేసుకొని అక్కడ ఈశ్వరుడు ఉంటాడు. ఆ ఆమ్రతరు మూల వసతే ఆదిమ పురుషస్య, మొట్టమొదటి నుంచి ఆదిమ పురుషుడిగా వెలిసినటువంటి ఆ ఈశ్వరుని యొక్క నయన పీయూషం, నయన పీయూషం అంటే నయన అమృతం, నేత్రం యొక్క అమృతమైన అంటే ఎప్పుడు కూడా ఆ తల్లిని వామాంకంలో కూర్చోపెట్టుకొని ప్రేమతో చూస్తూ ఉంటాడట ఆ శివుడు. ఆ అమృత దృష్టితో, ప్రేమామృత దృష్టితో తిలకిస్తూ ఉంటాడు ఆ తల్లి. చూసే కొద్దీ ఆమె ఆరబ్ధ యవ్వనోత్సవం, ఆయన చూపు పడగానే ఆమె యవ్వనం ఇంకా కూడా ప్రతిఫలిస్తుందట, ఇంకా కూడా వృద్ధి పొందుతుందట యవ్వనం. ఇంకా అందంగా ఆ తల్లి ఆ స్వామి కళ్ళకే కాదు అందరి కళ్లకు కనిపిస్తుంది. ఆయన చూసేటువంటి దృష్టితో ఆమె అందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తుంది ఆ తల్లి. అదే ఇక్కడ ఆయన దర్శిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆమ్రతరు మూల వసతే ఆమ్నాయ రహస్యం అంతరమవలంబే. అంతేకాదు, సౌందర్య లహరిగా మనం చదువుకున్నాం శ్రీ శంకరాచార్యుల వారు రచించినటువంటి సౌందర్య లహరిలో ఏ విధంగా ప్రకృతిని ఆయన ఏ విధంగా పొగడాడో, ఏ విధంగా వర్ణించారో సౌందర్య లహరిగా, ఆనంద లహరిగా కూడా ఆవిడ కుండలిని చక్రంలో ప్రతి అవయవంలో మన శరీరంలో కూడా ఆమె తిరుగుతూ ఉంటుంది. అణు అణువునా కూడా ఆ తల్లి కనిపిస్తూ ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ వేద గుహ్యము అంటే వేదంలో ఉండేటువంటి రహస్యాలన్నీ కూడా నేను ఆమ్నాయ రహస్యం అంతరమవలంబే, ఆమెను చూసినంతనే వేదాల యొక్క సారం అంతా కూడా నేను ఈ హృదయంలోనే, అంతరమవలంబే అంటే ఇక్కడే నేను పట్టుకుంటాను, ఇక్కడే అర్థం చేసుకుంటాను అని చెప్తున్నాడు. అంటే చూడండి, హృదయంలో ఉన్నటువంటి ఆ తల్లిని నిజంగా ఎవరైతే సేవిస్తారో వారికి అన్నీ కూడా ఒకటి కాదు, ఈ ప్రాపంచిక సుఖాలే కాదు, ఇంకా మనకు కావలసినటువంటి అంతర్జ్ఞానము అది తప్పకుండా లభిస్తుంది. అందుకనే అమ్మవారి ఉపాసన అన్నిటికీ మించినటువంటి మిక్కిలి గుణగణాలతో ఉన్నటువంటి సౌందర్య లహరిలో శంకరాచార్యులు బోధించినటువంటి ఆ తల్లి జ్ఞానాన్ని మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఆ తల్లిని ఉపాసించాలి. ఉప ఆసన అంటే ఇదే.
మూకశంకరులు చెప్పినట్లుగా ఆ తల్లిని మన హృదయంలో నిలుపుకున్నట్లయితే మనకు తప్పక ఆ తల్లి స్వరూపం కనిపిస్తుంది. బాహ్యంగానే కాదు, అంతరంగంలో నిలుపుకోవాలి ఆ తల్లిని. మూకశంకరులు ఎంత చక్కగా చెప్పారో ఒక్కొక్క శ్లోకము కూడా మనం చదువుతూ ఉంటే అంత గొప్పగా రాశారు. సరే, ఆ తరువాత శ్లోకాల గురించి మళ్ళీ చెప్పుకుందాం. ఓం సహనా భవతు సహనౌ గుణత్తు సహ వీర్యం కరవావహైః తేజస్వినావతీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.